హాయ్ ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు చూపించేటి టెంకాయ చెట్లు అనమాట. రామ్గంగ చెట్టు పేరు. మనకు ఇప్పుడు నాటిన చెట్లు వచ్చేసి మనకు చూసేటి 1 ఇయర్ చెట్లు అనమాట. నాటిన తర్వాత 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. బట్ మనకు మొక్క ఇచ్చేది కనుక ఆల్రెడీ వాళ్ళు 1 ఇయర్ చెట్టును ఇంప్రూవ్మెంట్ ఇచ్చేసి మనకి ఇస్తారు. మనకు ఈ చెట్లు అందజేసే ఏజెంట్ పేరు వచ్చేసి మురళీకృష్ణ అనమాట. ఇతను మనకు మొక్కలు ఇవ్వడమే కాదు, ప్లస్ ఆ మొక్కను ఎలా కాపాడుకోవాలి, ఎలా నాటాలి, నాటేటప్పుడు ఏ సత్వాలు వేయాలి, ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, ఒక చెట్టుకి ఎన్ని నీళ్లు వేయాలనే సిచ్యువేషన్ కనుక మనకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎవరైనా సరే మనం మొక్కలు తీసుకోవాలి అనుకుంటే ఇతని నెంబర్ కనుక మనకు డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట, కాంటాక్ట్ చేయండి. అసలైంది ఏంటంటే మనకు మొక్కలు అమ్మడం కొనుక్కోవడం పెద్ద పని కాదు, దాన్ని పెంచడమే అసలైన విషయం అన్నమాట. ఇతను ఏమంటున్నాడంటే అసలైన విషయం ఏంటంటే నేను మొక్క ఇవ్వడమే కాదన్న 1 ఇయర్ వరకు ఆ మొక్కకు గ్యారంటీ నేను ఇస్తా. బట్ ఆ మొక్క ఏంటంటే ఎలా పెంచాలి ఏం కదా అని నేను చెప్పినట్టు పెంచండి. దానిమ్మ చెట్లు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అన్న పేరు వచ్చేసి మురళీకృష్ణ, ఎల్లంగా చెప్పాను కదా. ఈ మొక్కలు వచ్చేసి 1 ఇయర్కే మనకు కాపు స్టార్ట్ అవుతున్నాయి అంటున్నాడు. బట్ నేనేమంటున్నా అంటే అతను వచ్చేసి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, మొక్కకి ఏ సత్తులు వాడాలి, ఏం కథ, ఎంత గ్యాప్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, ఎట్లెట్లా అని చెప్పేసి. నేనేమంటున్నా అంటే బట్ మొక్కలు నేను వీడియోలో పెట్టినది మీరు చూడొచ్చు, బట్ సంవత్సరం ఉండొచ్చు, 2 ఏళ్ళు ఉండొచ్చు, 3 ఏళ్ళు ఉండొచ్చు. బట్ నేనేమంటున్నా అంటే రైతు నెంబర్ తీసుకోండి. ఇప్పుడు నేను ఇతను మురళీకృష్ణ నెంబర్ పెడుతున్నా, అతని నెంబర్ పెట్టిన తర్వాత అన్న ఇప్పుడు నేను నాదైతే ఈ ఊరు, ఈ ఊరికి చుట్టుపక్కల ఎవరన్నా పెట్టారా ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ ఏంటంటే ఆ రైతు నెంబర్ ఇవ్వండి. మీరు ఒక రోజు లేట్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ రైతును ఫస్ట్ అడగండి, అన్న ఈ పంట ఎలా వచ్చింది ఏం కథ అని చెప్పేసి, తర్వాత మొక్కలు తీసుకోండి.
చూడండి సార్, డీజే కుక్నెట్ హైబ్రిడ్ ప్లాంట్. చూడండి సార్, ఇది నాటి 1 ఇయర్ అయింది మొక్క. 1 ఇయర్ ప్లాంట్స్ ఇవి. మీకు 2-3 డేస్ కంతా కాపు రెడీ అయిపోతుంది. ఒక అడుగు నుంచి కాపు స్టార్టింగ్ అవుతుంది సార్. చూడండి సార్, ఇలా పెరుగుతుంది మొక్క. మనం ఇచ్చేది 1 ఇయర్ మొక్క. మనం పెట్టిన 1 ఇయర్కి ఈ టైప్లో వస్తుంది మొక్క. మీకు మొక్క వచ్చి 250 రూపాయలు పడుతుంది. ఇలా ఉంటుంది మొక్క. మేము మొక్క ఇచ్చిన సంవత్సరం మెయింటెనెన్స్ ఉంటుంది. మొక్క చనిపోతే మళ్ళీ మొక్క ఇస్తాము. మొక్కలు బాగా పెరుగుతున్నాయి చూడండి, వర్షాలు పడుతున్నాయి. మీకు ఏమైనా కావాలంటే కాంటాక్ట్ చేస్తే మీకు మళ్ళీ మొక్కలు మీ ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇస్తామండి. ఇలాగండి. నా నెంబర్ చెప్తా చూడండి, 6303959781. Pulivendula నుంచి డెలివరీ ఇస్తామండి. మీకు కావాలంటే చూడండి, ప్రతి నెల మనకు లోడ్ వస్తుంది, మీకు తీసుకువచ్చి ఇస్తామండి. మంచి హైబ్రిడ్ మొక్కలండి.
చూడండి, నా నెంబర్ చెప్పాను కదండి. నా పేరు మురళీకృష్ణ. నా నెంబర్ 6303959781. Okay sir. చూడండి సార్, ఒక సంవత్సరానికి ఎంత పెరిగింది చూడండి మొక్క. మనకి ఇంకో 1.5 సంవత్సరం 2 సంవత్సరాలకంతా మనకు కాపు వచ్చేస్తుంది. చూడండి, స్టెమ్ ఇలా ఉంటుంది. చూడండి సార్, డీజే కోకోనట్ ఇలా ఉంటుంది స్టెమ్. మనకు మనం మొక్క నాటిన సంవత్సరానికి. చూడండి సార్, డీజే కోకోనట్, డీజే గంగా బొండం, 8 నెలల మొక్క. మేము ఇచ్చి 8 నెలలు అయింది. చూడండి సార్, ఈ మొక్కలన్నీ 950 మొక్కలు ఉన్నాయి. ఎకరాకు వచ్చి 110 చెట్లు పెట్టవచ్చు. మీకు 3 సంవత్సరాల 6 నెలలకి కాపుగా వస్తుంది. చూడండి సార్, ఈ టైప్లో ఉంటుంది కొబ్బరి మొక్క. మీకు ఈ మొక్కలు ఏమైనా కావాలంటే నా నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. 6303959781. ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు డెలివరీ ఇంటి దగ్గరికే తీసుకొచ్చి మీ పొలంలో దింపుతాం. ఒక సంవత్సరం గ్యారంటీ ఇస్తాము. చెట్టు చనిపోతే మళ్ళీ చెట్టు ఇస్తాం. దాని కృత్రిమ ఎరువులు అంతా ఫస్టే తెచ్చిస్తాం. అట్లా మనకేమంటే ఈ సైడ్ పట్టలు కొట్టకూడదు. ఈ పట్టలు కొట్టేశారనుకోండి, మీకు పెద్ద అయ్యాక ఒక్కొక్క పట్టలో వచ్చిందని 6 లీటర్ వాటర్ వస్తుంది. ఒక పట్ట కొట్టేస్తే మీకు 6 నెలల పంట వెనక్కి పడిపోతుంది, మీకు చెట్టు హైట్ పెరిగిపోతుంది. దీంతో ఉండే విటమిన్స్ మొత్తం తీసుకుని ఇదే వదిలేస్తుంది పట్ట. ఓకే సార్, మీరు చెట్టు నాటేటప్పుడు కింద వేపపిండి, ఉప్పు ఈ రెండు మిక్స్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే కింద వేరు పులుగున్న ఏమన్నా చంపేస్తుంది. అందులో నీకు చెట్టు కూడా బాగా ఫ్రీగా డెవలప్మెంట్ అవుతుంది. అట్లా మళ్ళీ కాపు వచ్చినప్పుడు ఒకసారి వేసుకోవాలి. అట్లా కృత్రిమ ఎరువులు ఏదైనా వాడవచ్చు. చూడండి, మీకు ఈ సైడ్ పట్ట కూడా మీకు హైట్ కూడా తక్కువ వస్తుంది. ఇది హైట్ తక్కువ వస్తుంది, పట్ట లెంత్ కూడా తక్కువ పోతుంది. ఇప్పుడు మామూలు మనకు కొబ్బరి చెట్టుకి ఏమంటే ఈ సైడ్ ఈకలు వచ్చిందను 92 వస్తాయి. ఈ చెట్టుకి ఏమంటే 68, 70 లోపలే వస్తాయి. మీకు పట్ట కూడా పొట్టిగా వస్తుంది. మీకు సపోజ్ ఏదైనా అడ్డం వచ్చిందనుకో, వేస్ట్ డ్రిప్ పైపులతో ఇట్లా పైకి ఇట్లా కట్టేయచ్చు. కట్టేసి మనం పొలం గిలం దున్నుకోవచ్చు అట్లా. Okay sir, DJ coconut. DJ అంటే మన గంగా బొండం.
గంగా బోండం కొబ్బరి. మీకు ఏమన్నా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ 6303959781. నా పేరు మురళీకృష్ణ. Okay sir.